మూడు పులులు పోయేసి ఒక మేకల గుంపు పైన యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఉంది మహాసంగ్రామం ఎపిసోడ్ అయితే. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ శ్రీరాముల వారి కళ్యాణం ఏంది అని మీకు డౌట్ రావచ్చు కదా, ఆ డౌట్ కూడా క్లారిఫై అయితే చేస్తాను. అలాగే సీరియల్ మాత్రం ఫుల్లీ ప్యాక్డ్ అబ్బా, ఫుల్ ఎమోషన్లు ఉన్నాయి, లవ్ ఉంది, యాక్షన్ ఉంది, సెంటిమెంట్ ఉంది, ప్రతి ఒక్క సీను నెక్స్ట్ లెవెల్, నా భూత నా భవిష్యత్ అన్నట్టయితే తీశారు. మొత్తం మాట్లాడతాం వీడియో అయితే. ఇది ఫస్ట్ మహాసంగ్రామం నా ఛానల్లో అయితే ఖచ్చితంగా వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోతుంది. ఎందుకంటే ఈరోజు ఒక్క రోజుతో అయిపోలేదు మహాసంగ్రామం, రేపు కూడా రాబోతుంది. ఎందుకంటే చిరు వాళ్ళ అన్న అయితే అక్కడ కిడ్నాప్ చేశారు కదా, కిడ్నాప్ చేస్తే మన జేడీ కేడీ ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు, అలాగే మచ్చా మచ్చా అనుకుంటా మన కేడీ అయితే చిరంజీవితో అయితే బాగా bonding, friendship next level episode అయితే రాబోతుంది రేపు కూడా. ఖచ్చితంగా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దండి, లైక్ చేయడం మాత్రం. అలాగే మీ ఫేవరెట్ సీరియల్ జే జగద్ధాత్రినా లేకపోతే ఆటో విజయశాంతినా కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మరిన్ని సీరియల్ అప్డేట్స్ కూడా మన ఛానల్లో అయితే వస్తుంటాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ స్టార్టింగ్ స్టార్టింగే తిరుపతిలో అయితే మనకు లాంచ్ అయింది. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన పైన ఉండాలనేసి మీ పైన కూడా ఉండాలనేసి నేనైతే గట్టి కోరుకుంటాను. అక్కడ స్టార్ట్ అయితే అక్కడ మీనను ఎందుకు ఆ పని చేపించాడు అంటే ఎవరి కోసమా పని చేపించాడు, ఆ దేవాదాయ శాఖ మంత్రిని ఎందుకు చంపాడు వాంటెడ్గా అంటే, ఎవరన్నా ఇప్పుడు మినిస్టర్ పదవి కావాలనుకుంటే వేరే వాళ్ళని సైడ్ చేసి కానీ ఆ గుడిలోనే ఎందుకు చేశారనేసి మన జేడీ అయితే ఆలోచన చేస్తాను ఉంది. ఆలోచన చేస్తానంటే మన జేడీ ఎందుకు ఆలోచన చేస్తానంటే వన్ వీక్ లోపల వన్ వీక్ లోపల వాళ్ళని కానీ పట్టుకోకపోతే నేను రిజైన్ చేస్తాను, నా జాబ్కి రిజైన్ చేస్తాను అనేసి మన జేడీ అయితే శబ్దం చేసింది. కాబట్టి ఆ శబ్దాన్ని ఎలాగైనా సరే నిరూపించుకోవాలనేసి మన జేడీ అయితే అదే ప్రయత్నంలో అయితే ఉంది. ఆ ప్రయత్నంలోనే తిరుపతిలో ఒక మర్డర్ జరిగిందనేసి అక్కడికైతే తిరుపతికి అయితే వస్తే అక్కడ తిరుపతిలోనే మన చిరంజీవి అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిపి వాళ్ళ అమ్మగారు చనిపోయిన తర్వాత ఎప్పుడు శ్రీరాముల వారి కళ్యాణం జరపలేదనేసి ఇప్పుడైతే ఆ శ్రీరాముల వారి కళ్యాణం అయితే ప్లాన్ చేశారు. నెక్స్ట్ లెవెల్ అయితే ప్లాన్ చేశారు. అక్కడ నాకు బాగా నచ్చిన సీన్ ఏదైనా ఉందంటే ఆ మీనను అలాగే మన చిరంజీవి నిల్చుకో అంటే బా ఫస్ట్ క్లాస్గా ఉందబ్బా, ఏమి కటౌట్లు అసలు. అది అయిపోయిన తర్వాత అక్కడ విగ్రహాలు దొంగతనం చేసే వచ్చినప్పుడు మన ముగ్గురు వచ్చి అలా నిల్చుకుంటారు చూడండి, నేను తమ్నేలో పెట్టాను చూడండి. ఆ పొజిషన్ మాత్రం నాకు నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ అనిపించింది. మళ్ళీ మళ్ళీ నేను రీక్యాప్ చేసి అయితే చూశాను. నేను యాక్చువల్గా టీవీలో చూడలేదు, మొత్తం అంటే జీ ఫైవ్లో అయితే చూశాను. అందుకోసం అనేసి మళ్ళీ మళ్ళీ రీక్యాప్ చేసుకుని అయితే చూశాను. నెక్స్ట్ లెవెల్ గూస్ బంప్స్ అసలు. అందుకోసం అనేసి చెప్పాను. అక్కడ ఒక మూడు పులులు పోయేసి ఒక మేకల మంద పైన పడితే ఎలా ఉంటుంది కొట్టారు నా సామిరంగా, నెక్స్ట్ లెవెల్ అయితే కొట్టారు. అదైపోయిన తర్వాత ఎపిసోడ్ ఏం జరిగిందని స్టార్టింగ్ నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మీకు క్లియర్గా కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడతాను. ఫస్ట్ శ్రీరాముల వారి కళ్యాణం ఎందుకు చేస్తారని మీకు డౌట్ రావచ్చు కదా, ఆ డౌట్ని అయితే నేను క్లారిఫికేషన్ చేస్తున్నాను. శ్రీరాముల కళ్యాణం అంటే ఇప్పుడు మనకు రాముల వారి గుడి లేని ఊరు ఉండదు అనేసి మనకైతే తెలుసు కదా. అదేవిధంగా రాముల వారు అంటే ఏ టైంలో అన్నా సీజన్ అనే ఏం అవసరం లేదు. ఇప్పుడు దసరా, దీపావళి, అలాగే కొన్ని వినాయక చవితి, శివరాత్రి అవంతా కొన్ని పండగలకు మాత్రమే అసాధ్యం అవుతుంది. కానీ శ్రీరాముల వారికి ఎప్పుడన్నా పండగ చేసుకోవచ్చు, ఎప్పుడన్నా కళ్యాణం చేయొచ్చు. కాబట్టి ఆ ఎపిసోడ్ని అయితే ప్లాన్ చేస్తారని మనకైతే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అది అయిపోయిన తర్వాత మన జేడీకేడి స్టార్టింగ్లో అయితే మన జేడీకేడి అయితే ఒక తిరుపతికి అయితే వెళ్ళారు. తిరుపతికి వెళ్తే అక్కడ ఒక కేసు గురించి అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తా అక్కడ రక్తం చూసే కొందికి మన జగదాత్రికి అయితే అంతా గుర్తొచ్చింది. అంటే మీనను ఖచ్చితంగా మీనను ఏదో ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాడు. పర్టికులర్గా దేవాదాయ శాఖ మంత్రిని అంటే మినిస్టర్ని గుళ్ళోనే చంపాల్సిన అవసరం వచ్చింది, వేరే వాళ్ళని ఎవరిని పెట్టాలనుకుంటున్నాడా అంటే ఆ పోస్టులు వేరే వాళ్ళని పెట్టాలనుకుంటున్నాడా అనేసి అక్కడ లింక్ని తీసుకొచ్చి ఇక్కడ రాముల వారికి గుడికి అయితే లింక్ చేశారనేసి మనకైతే క్లారిటీగా అయితే చూపించారు. అక్కడ చూపిస్తే సరే అనేసి సరే ఎలాగైనా సరే మనం పట్టుకుందాము, అసలు ఏం జరిగింది ఎక్కడ అనేసి మనం తెలుసుకుందాం అనేసి అనే లోపల మన జేడీ వాళ్ళ ఫో అసిస్టెంట్ అయితే ఫోన్ చేశారు. ఫోన్ చేసి మేడం రెండు వందల కోట్లు హవాలా మనీ, హవాలా మనీ అంటే మనకు నోట్ చింపిస్తారు చూడండి, పాస్ సినిమాలో చూస్తూ ఉంటాం, అలాగే పుష్ప సినిమాలో చూస్తాం కదా. హవాలా మనీ అంటే అకౌంట్ ట్రాన్స్ఫర్ కాకుండా డబ్బు క్యాష్ రూపంలో అయితే ఒక రెండు వందల కోట్లు అయితే మన ట్రాన్స్ఫర్ అయింది మేడం అనేసి మన చెప్తే అసలు అకౌంట్లో ఉంటే ఎక్కడి నుంచి ఎక్కడ ట్రాన్స్ఫర్ అయిందని తెలుస్తుంది. అక్కడ ఫారెన్ నుంచి ఒక అతను వస్తే అక్కడ టెక్నాలజీ మాత్రం భలే వాడారబ్బా. అంటే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే అక్కడ గూగుల్ ఓపెన్ చేసి వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడింది మన మీనానికి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంటే నెక్స్ట్ లెవెల్ అనిపించింది, సూపర్ అనిపించింది. అక్కడ వాళ్ళు మన మీనని చెప్పేది వాళ్ళు ఇంగ్లీష్లో విన్నాం అంటే ఆ శ్రీరాముల విగ్రహాలు తరతరాల నుంచి వస్తుండే, అవి మాకు కావాలి అనేసి ఆ ఇంగ్లీష్ అర్థం అంటే ఫారిన్ అర్థం అడిగితే సాయంకాలం వరకు వెయిట్ చేయండి, సాయంకాలం లోపల మేము తెచ్చిస్తాం, చిల్లవ్వండి అనేసి మన మీనన్ అయితే తిరుపతికి బయలుదేరిపోవడం. అక్కడ పోయిన తర్వాత వాళ్ళతో పాటు రౌడీలను తీసుకెళ్ళడం, రౌడీలను తీసుకెళ్ళిన తర్వాత మన చిరంజీవి అలాగే అందరూ ఫ్యామిలీ హోల్ ఫ్యామిలీ అయితే అక్కడ శ్రీ శ్రీ శ్రీరాముల వారి కళ్యాణం జరపాలనేసి చూడడం. నెక్స్ట్ లెవెల్ అన్ని పాయింట్లు సూపర్ సూపర్ అనిపించింది. అక్కడ అందరూ వచ్చే కొందికి అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా ఏం జరుగుతుందంటే ఆటో విజయశాంతి విజయశాంతి వాళ్ళు కూడా వచ్చారు, విజయశాంతి వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. ఫ్యామిలీ వచ్చిన తర్వాత వాళ్ళు పూలు కడతా ఉంటే అక్కడ విజయశాంతి అయితే కింద జారి పడిపోవడం, కింద జారి పడిపోతే అక్కడ సాయం చేయాలనుకున్నా కానీ కొన్ని కొన్నిసార్లు మనకి అదే ఏమంటారు, బన్ను ముక్కు తిన్నా పల్లి రీతిని అంటారు చూడండి, అట్టుపండు తిన్నా పల్లి పల్లి రీతిని అంటారు చూడండి. అట్ట సాయం చేయాలనుకుంటే అక్కడ అందరికి అడ్డం కూర్చునేది ఎందుకు అనేసి మన చిరంజీవి అయితే విజయశాంతిని ఎత్తుకొని పోతా ఉంటే వాళ్ళ అక్క వచ్చి ఏం జరిగిందని కూడా కనీసం అడగకుండా ఎప్పుడో పగల పగల పగ పెట్టుకొని ఆ పగతో వచ్చి చిరంజీవిని అయితే ఒక పెట్టుకుంటుంది. చిరంజీవిని ఒక పెట్టుకుంటే వాళ్ళ నాన్నగారు అసలు ఏం మాట్లాడరబ్బా. వాళ్ళ నాన్నగారు మంచి చేసినా పట్టించుకోరు, చెడ్డ చేసినా పట్టించుకోరు అనేసి నెగిటివ్ కామెంట్స్ అయితే వాళ్ళ నాన్నగారి గురించి చాలా అయితే వస్తాయి చిరు వాళ్ళ నాన్నగారి గురించి. ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఒకసారి మనసు దెబ్బతినేసిన తర్వాత వాళ్ళు మనిషిగా మారాలంటే ఒక జీవితకాలం సరిపోదు కాబట్టి మీరైతే లైట్ తీసుకోండి అని నేనైతే చెప్తాను. అంటే వాళ్ళ నాన్న ఎప్పుడు సపోర్ట్ చేయట్లేదు చిరంజీవి అనేసి అనే వాళ్ళకి లైట్ తీసుకోండి. లైఫ్ టైంలో మనం ఎప్పుడో ఒకరోజు క్షమిస్తాడని మనం అయితే అనుకుందాం. అది అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు అయితే సైలెంట్గా ఉండిపోతే వాళ్ళ అత్త వచ్చి సపోర్ట్గా నిలిచిందంటే మన విజయశాంతి అయితే ఎక్స్ప్లెయిన్ చేసింది, అక్క నేను కింద పడిపోయాను కుర్చీ పై నుంచి, అందుకోసం అనేసి అక్కడ అడ్డం ఉండకూడదు అనేసి నన్ను తీసుకొచ్చి పక్కన పెడతా ఉన్నాడు, అంతలో మాత్రం నువ్వు ఎందుకు అక్క కొట్టేసినావు అనేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలుసుకొని వాళ్ళ చెల్లి అలాగే వాళ్ళ అక్క మా నాన్నని చంపిన వాడిని నువ్వు సపోర్ట్ చేస్తావా అనేసి కొంచెం మాట్లాడితే మన విజయశాంతి అయితే క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. అసలు ఏం నిజం తెలుసుకోకుండా మనం ఎలా అక్క అపార్థం చేసుకుంటాము అనేసి చిరంజీవికి సపోర్ట్గా అయితే మన విజయశాంతి నిలిచింది. అక్కడ వాళ్ళ అక్క అయితే డౌట్ పడుతుంది, అంటే నువ్వు వాళ్ళ పక్క అయిపోయినావు అంటే ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నావు వాళ్ళ విషయాల్లో అనేసి వాళ్ళ అక్క అయితే డిసప్పాయింట్ అయితే అయింది. మీకు నిజం తెలిస్తే మీ భర్త పని చేశాడు, మీకు నిజం తెలిస్తే ఏమవుతారు దుర్గ గారు, నాకైతే అర్థం కాలేదు. సరే అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే పూజలు అంతా సెట్ అయింది. అంతా సెట్ అయిన తర్వాత మన విజయ్ చిరంజీవి అయితే అవేం పట్టించుకోకుండా సైలెంట్గా అయితే ఉన్నాడు. సైలెంట్గా ఉంటే అక్కడ మీనన్ దగ్గరికి అయితే పోయాడు. నెక్స్ట్ లెవెల్ అనిపించింది, అంటే సిగరెట్ కాల్చాలనేసి ఎలాగైనా సరే లైటర్ కావాలి, లైటర్ గుళ్ళో లైటర్ కూడా తెచ్చుకుంటారు చెప్పండి, లైటర్ దొరకకుండా అక్కడ మన మీనన్ అయితే కార్ దగ్గర ఉండి అందరిని అయితే రౌడీలను అయితే పంపించాడు. పంపిస్తే అక్కడ మీనన్ దగ్గర అక్కడ మీనన్ దగ్గర పోయేసి ఆ సిగరెట్ వెలిగించండి, ఏయ్ నేను ఎవరో తెలుసా డాన్ అనుకుంటా ఉన్నావు, డాన్ లాగా మాట్లాడుతా ఉన్నావు అంటే ఆ కోటు సూటు బూటు బాగా వేసుకొచ్చాడు కదా, గుడికి వస్తే ఎవరన్నా పంచా సొక్కా వేసుకొని వస్తారు కానీ నువ్వేంది మాస్టర్ కోట్ అంతా వేసుకొచ్చావు అనేసి సూపర్ ఫన్నీ. అసలు ఒక విలన్ లాగా మాట్లాడకుండా ఒక ఫ్రెండ్ లాగా అంటే ఒక జోకర్ లాగా మాట్లాడినట్టయితే నెక్స్ట్ లెవెల్ అయితే మాట్లాడారు. వాళ్ళిద్దరి మధ్య కాన్వర్సేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అది అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు అయితే ఆ సిగరెట్ కాల్చేసి చూశారు. ఆ సిగరెట్ కాల్చేసి చూస్తే సర్లే వీడిని వదిలేద్దాంలే, వీడు అన్న బాగుండలే అనేసి మన చిరంజీవిని అయితే లైట్ తీసుకుని వాళ్ళ నాన్నగారు అయితే పక్కకి వెళ్ళిపోయారు. పక్కకి వెళ్ళిపోతే మన మీనాన్ని గన్ను పెట్టుకోండి, అలాగే రౌడీలంతా గన్ను పెట్టుకోండి, అందరూ చూశారు. అందరూ చూస్తే అందరినీ గమనించాడు. గమనిస్తే ఏదో విగ్రహాల గురించి జరుగుతుంది, ఏదో ప్రాబ్లం జరుగుతుంది అంటే అక్కడ విగ్రహాల గురించి కూడా ఒక మీనన్ అయితే ఒక హింట్ అయితే ఇస్తారు. ఎంత తెలివైన వాళ్ళైనా కానీ ఎక్కడో ఒక తాము తప్పు చేస్తారంటే మీనను ఆ విగ్రహాల గురించి ఆరాధిస్తారు. శ్రీ అక్కడ శ్రీవారి కళ్యాణం సారీ శ్రీరాముల వారి కళ్యాణం జరుగుతుంది కదా, ఆ జరుగుతా ఉంటే విగ్రహాలు ఎన్ని కోట్లు వాల్యూ చేస్తాయంటే వేల కోట్లు వాల్యూ చేస్తాయి అనేసి అనే ముందుకి మన చిరంజీవికి అప్పుడే డౌట్ వస్తుంది. అంటే గన్నులు పెట్టుకుంటారు వీళ్ళంతా ఉండరు, ఏదో జరుగుతూ ఉంది, విగ్రహాల కోసం వచ్చారా వీళ్ళు అనేసి ఆలోచించే లోపల అక్కడ మన దుర్గా వాళ్ళ పెళ్లి చేసుకోవాలనుకునే ఒక అబ్బాయి ఉన్నాడు కదా, అంటే వాళ్ళ అన్న ఫ్రెండ్ ఉన్నారు కదా, వాళ్ళ అమ్మ అయితే వచ్చి చిరంజీవిని అయితే అటాక్ చేసింది. అంటే కత్తి తీసుకొచ్చి అటాక్ చేయబోయింది. అటాక్ చేయబోతే మన విజయశాంతి అయితే వచ్చింది. విజయశాంతి వచ్చిన తర్వాత చిరంజీవిని అయితే కాపాడింది. చిరంజీవిని కాపాడిన తర్వాత అక్కడ కొంచెం ఫన్నీ సీన్ అయితే జరిగింది. అంటే వాళ్ళ మధ్య ఉండే ఎమోషన్స్ని మనకైతే క్యారీ చేశారని చెప్పొచ్చు. అది అయిపోయిన తర్వాత మన చిరంజీవి అయితే మొత్తం క్లారిటీ అయితే వచ్చింది, వీళ్ళ విగ్రహాల కోసమే వచ్చారు. ఇప్పుడు కానీ మనం ఏదైనా చేసామంటే ఖచ్చితంగా మన వాళ్ళని ప్రాబ్లంలో క్రియేట్ చేస్తారు, మా పులి ఇక్కడే ఉంది అంటే వాళ్ళ నాన్నగారు ఇక్కడే ఉన్నారు, మళ్ళీ నా పైన పడతారు అనేసి చిరంజీవి అయితే ఆచితూచి ఆలోచించి మన కేడీకి అయితే ఫోన్ చేశారు. కేడీకి కేడీకి ఫోన్ చేసి మచ్చా ఎలా ఉన్నారా, ఇక్కడ తిరుపతిలో ఎవరన్నా పోలీసు వాళ్ళు ఉన్నారా పంపించంటే మనం ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడతాం అంతే ఫ్రెండ్లీగా అయితే మన చిరంజీవి అయితే ఫోన్ చేసి వాళ్ళని అయితే పిలిపించారు. నేను తిరుపతిలోనే ఉన్నాను, ఇక్కడ ధర్మాదయ గుడిలో అయితే ఉన్నాను అనేసి అనుకుంది. అక్కడ గుడి కాడికైతే వచ్చి అక్కడ కరెక్ట్గా ఆ టైం కన్నా ముందే వీళ్ళంతా అంటే పొగ ఫాగు పెట్టేసి వాళ్ళంతా మత్తు కోల్పోయేలాగా చేసి ఆ విగ్రహాలను అయితే ఎత్తుకొని వెళ్ళిపోవాలనుకునే లోపల మన చిరంజీవిని అయితే అందరినీ మటామష్ చేసేస్తుంటాడు. మటామష్ చేసేసే ముందుకి ఏ మీరు ఎలా ఆపుతారు నేను చూస్తాను అనేసి అక్కడ అందరూ పోయే కొందుకు మన జేడీ కేడీ వచ్చి అలాగే చిరంజీవి ముగ్గురు వచ్చిన ఆ సామిరంగా నెక్స్ట్ లెవెల్ చింపేశారు అన్నమాట ఫైట్. బా సూపర్ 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 ఫైటింగ్ అయితే చూస్తాము. అది అయిపోయిన తర్వాత మన కేడీ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాడు, నా ఫ్రెండ్ ఎప్పటి నుంచో అనేసి. అక్కడ మన మీనానికి అలాగే హవాలా నోట్ నుంచి వచ్చిందని మన జేడీకి అయితే అర్థమైంది. అక్కడ అర్థమయ్యే కొందికి మీనన్ ఏదో మళ్ళీ ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నాడు, ఈ ఫారిన్ కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళకి మీనానికి దీనికి సంబంధం ఉంది అనేసి మన జేడీ కేడీ అయితే అర్థం చేసుకుని అక్కడ పోయేసి అందరిని అయితే మట్టి కరిపించారు. మట్టి కరిపిస్తే అక్కడ మీనను ఇలాగ ఏదో జరుగుతుందని నేను ముందే ప్లాన్ చేశాను, ముందే ప్లాన్ చేస్తే నేను ఒక ప్లాన్ చేశాను అనేసి చిరంజీవి వాళ్ళ అన్న అయితే కిడ్నాప్ చేశాడు. కిడ్నాప్ చేసి వాళ్ళ నాన్నగారికి అయితే ఫోన్ చేసి నీ చేతులతో నువ్వే విగ్రహాలు తెచ్చేయాలి అనేసి అయితే వాళ్ళ నాన్నగారికి అయితే కండిషన్ పెట్టారు. వాళ్ళ నాన్నగారు కండిషన్ పెడితే అక్కడ ఉండేది జేడీ కేడీ అలాగే చిరు ఉన్నారు కాబట్టి ఆ విగ్రహాలకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఆ రాముల వారి విగ్రహాలు యాషెస్కి అలాగనే ఉంటాయి. జస్ట్ ఆ ఎపిసోడ్ రేపటితో అయిపోతుందని నాకైతే అనిపిస్తుంది. ఇంకా ఒకరోజు కంటిన్యూ అయినా కానీ బాగానే ఉంటుంది, ఎందుకంటే డబుల్ బాస్టర్ అసలు ఫుల్ ప్యాక్డ్ అలాగే కట్అవుట్స్ అన్నీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి. ఒక మూడు సింహాలు ఒక మేకల మంద పైన పడితే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఫీల్ అయ్యాను నేను. మీరు ఈ రివ్యూ చూసిన తర్వాత మీరు ఎపిసోడ్ చూసినా కానీ మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో చూస్తున్నాను. Thank you so much, love you all. రేపు కూడా మనం కలుద్దాం, ఖచ్చితంగా మంచి ఎపిసోడ్ అయితే వస్తుంది. అలాగే మీకు వేరే సీరియల్కి ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి, రిప్లై చేయడానికి రెడీగా ఉంటాను. Thank you so much, love you all.